నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాజయంతో పార్టీలోని నేతలంతా తలోదారి వెతుక్కుంటున్నారు. నేతల్ని కేసుల భయం వెంటాడుతూనే ఉంది. ఇప్పటివరకు దాదాపు యాభై మంది కీలక నేతలపైన పోలీస్ కేసులు నమోదయ్యాయి. అలాగే తీవ్రమైన ఆరోపణల నడుమ కొంతమంది నేతలు పత్తా లేకుండా పోయారు. మరికొందరు నేతలు వివాదాల నడుమ కోర్టులను ఆశ్రయిస్తున్నారు, ముందస్తు బెయిల్ ప్రయత్నాలు చేసుకుంటున్నారు. ఏపీలో తాజాగా ఎమ్మెల్సీ దువ్వాడ సీను వ్యవహారం పార్టీ నేతలకు పెద్ద తలనొప్పిగా మారింది. అయినా వైసీపీ అధినేత జగన్ మాత్రం తనకేం పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారని, తప్పు చేసిన నేతలపై చర్యలు తీసుకోకుండా చోద్యం చూస్తున్నారనే భావన వ్యక్తమవుతుంది. ఇంతకు ముందే విజయసాయి వ్యవహారంలో కూడా జగన్ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. నెపం TDP నేతలపై నెట్టేశారు. దువ్వాడ వ్యవహారంలో TDP నేతల పేర్లను తెర మీదకు తెస్తున్నారు. ఎమ్మెల్సీలుగా ఉండి వివాదాల్లో ఇరుక్కుపోయిన అనంతబాబు, దువ్వాడ సీను, లేళ్ల అప్పిరెడ్ల వ్యవహారంపై జగన్ చర్యలు తీసుకోలేదు. ఎన్నికల టైంలో వారిని వెనకేసుకుని రావడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. డ్రైవర్ హత్య కేసులో ఎమ్మెల్సీ అనంతబాబు జైలుకెళ్లొచ్చి బెయిల్పై ఉన్న సంగతి తెలిసిందే. లేళ్ల అప్పిరెడ్డిపైన TDP కార్యాలయంపై దాడి కేసు ఆరోపణలు ఉన్నాయి. తాజాగా దువ్వాడ శ్రీనివాస్ మాదిరి వ్యవహారం ఎంత రచ్చరాజేస్తుందో అందరికీ తెలిసిందే. తన భర్త దువ్వాడ శ్రీని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని, ఎమ్మెల్సీ పదవి నుంచి తప్పించాలని ఆయన భార్య వాణి డిమాండ్ చేస్తూనే ఉంది. ఎంపీ విజయసాయిరెడ్డి శాంతి వ్యవహారంలోనూ, అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాస్, గోరంట్ల మాధవ్ వ్యవహారంలోనూ జగన్ ఉదాసీనతగా ఉన్నారు. ఆరోపణలున్న నేతలపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో మిగిలిన కేడర్ కూడా రెచ్చిపోతున్నారు. మాజీ మంత్రి, గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన ఎమ్మెల్యే పెదిరెడ్డి రామచంద్రారెడ్డి మదనపల్లె ఫైల్స్ దహనం కేసు చుట్టుకుంది. నిషేధిత భూముల జాబితాకు సంబంధించిన వ్యవహారంలోనే పెదిరెడ్డి అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఫైల్స్ దహనానికి తెర వెనక ఉండి కథ నడిపించారని ఆయన అనుచరులపైన ఇప్పటికే పోలీసులు కేసులు నమోదయ్యాయి. అందుకు సంబంధించి పలువురు నేతల సైతం ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. వీటికి తోడు విశాఖ మాజీ ఎంపీ ఎంవివి సత్యనారాయణ చుట్టూ కిడ్నాప్ వివాదం మళ్లీ మొదటికొచ్చింది. గతంలో ఎంవీవీ కుటుంబాన్ని కిడ్నాప్ చేసి డబ్బులు డిమాండ్ చేశారని, కుటుంబం మొత్తాన్ని బెదిరింపులకు దిగారని, హత్యాయత్నానికి పాల్పడ్డారన్న ఆరోపణల నడుమ గత ప్రభుత్వంలో పెద్ద ఎత్తున వివాదం చెలరేగింది. దీంతో అప్పటి కేసును రీఓపెన్ చేసేందుకు కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. తాజాగా అప్పటి హత్యాయత్నం, కిడ్నాప్ కేసులో నిందితుడిగా ఉన్న ఆయన్ని విచారించనున్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పైన కేసు నమోదైంది. ప్రస్తుతం ఆయన రిమాండ్ ఖైదీగా నెల్లూరు సెంట్రల్ జైల్లో ఉన్నారు. ఈవీఎం మిషన్ విధ్వంసం, అలాగే హత్యాయత్నానికి సంబంధించి ఆయన పైన కేసు నమోదు కావడంతో ఆయనను పోలీసులు అరెస్ట్ చేశారు. కేసు నమోదు చేసి నెల్లూరు జైలుకు తరలించారు. ఇక మాజీ మంత్రి కొడాలి నాని వరుస కేసులతో సతమతం అవుతున్నారు. గన్నవరం TDP కార్యాలయం దాడిపై కేసులో ప్రస్తుతం వంశీని సెవెంటీ వన్ ఏగా చేర్చడంతో వంశీ చుట్టూ వివాదం రాజుకుంది. దీంతో ప్రస్తుతం వంశీ పరారీలో ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. ఇలా చెప్పుకుంటూ పోతే కాకాని, పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి, పిన్నెల్లి హనిమిరెడ్డి, మాజీ మంత్రి విడదల రజని ఇలా నేతలందరిపైన వరుసగా కేసులు, ఆరోపణలు వస్తుండటంతో వారంతా చిక్కుల్లో ఇరుక్కుంటున్నారు. వివాదాలు, కేసుల్లో ఉన్న ఎంపీలు, మాజీ ఎంపీలు, ఎమ్మెల్సీలను కాపాడుతూ కేడర్కి ఏం మెసేజ్ ఇస్తున్నారంటూ సోషల్ మీడియాలో జగన్ని ట్రోల్ చేస్తున్నారు. ఎన్ని కేసులుంటే అంత గొప్ప అన్నట్టుగా వైసీపీ నేతల తీరు ఉందని సోషల్ మీడియాలో విమర్శలు వస్తున్నాయి. అయినా నవ్విపోదురుగాక నాకేంటి సిగ్గు అన్నట్టు శుద్ధపూస కబుర్లు చెప్తున్నారు వైసీపీ నేతలు. ఆరోపణలు, కేసుల్లో ఇరుక్కున్న నేతల్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం, వారికి షోకాజ్ నోటీసులు జారీ చేయడం లాంటివి చేయకుండా తాడేపల్లి నుంచి బెంగళూరు టూర్లంటూ జగన్ వ్యవహరించడం విమర్శల పాలవుతుంది. ఎన్నికల్లో ఓడిపోయినా వైసీపీ నేతలు మారటం లేదని జనం ఈసడించుకుంటున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము నైంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యాం. అండ్ ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.